Hello and welcome. January two thousand twenty six రాబోతోంది కదా, మరి రాశి ఫలాలకి అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటాను. ఎనీవే, ఈ కొత్త ఇయర్ రాశి ఫలాలు ఏ రకంగా పన్నెండు రాశుల వాళ్ళకి కూడా ఏ రకమైన మార్పులు చేర్పులు తీసుకొస్తుందని, లేకపోతే ఎటువంటి బ్యూటిఫుల్ సర్కమ్స్టాన్సెస్తో మన లైఫ్స్ అన్నీ కూడా ముందుకెళ్తాయి అనేది తెలిసేసుకుందామా మరి. అయితే as a new year changes, అంటే ఒక కొత్త సంవత్సరం ఎప్పుడైతే మనకి చేంజ్ అవుతుందో, జనరల్గా మనం తెలుగు సంవత్సరాది తర్వాత హిందూ క్యాలెండర్ ప్రకారం సంవత్సరాది అని మనం ఉగాది అప్పుడు చేసుకుంటాం కాబట్టి రకరకాల స్టేట్స్ కూడా almost seventy to seventy five percent of the Indian states ఆ టైంలో చేసుకుంటాయి. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ అనేది అందరికీ కూడా వరల్డ్ మొత్తానికి ఒకేసారి రెండు వేల ఇరవై ఆరు మొదలవుతుంది. So this holds its own importance. ఆ రకంగా కనుక చూసుకున్నట్లయితే జనవరి రెండు వేల ఇరవై ఆరు ఏ రకంగా మనందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి ఎటువంటి మార్పులు తీసుకొస్తుంది, ఆస్ట్రోనామికల్గా ఎటువంటి ఏ గ్రహాలు ఏ ఏ మార్పులు చెందుతున్నాయి అనేది ముందు తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు ఆల్రెడీ మిథున రాశిలోకి ప్రవేశించి ప్రవేశించి ఉండడం, దాని మూలాన మనకి ఎటువంటి స్థితిగతులు ఉంటాయి అనేది మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం. సో గురు భగవానుడు మిథున రాశి యందు, శని భగవానుడు మీన రాశి యందు ప్రోగ్రెసివ్ మోడ్లో, అంటే వక్రగతి నుంచి తనది సరళమైన పద్ధతిలో వెళ్ళడం గురించి కూడా మనం చెప్పుకున్నాం. రాహుకేతువులు రాహు కుంభంలో, రాహు భగవానుడు కుంభంలో, కేతు భగవానుడు సింహరాశిలో నిలకడగా ఉండడం కూడా, అంటే కొంతకాలం ఇంకా అక్కడే ఉంటారు కాబట్టి అవే రాశుల్లో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి నక్షత్రాల మార్పుతో అది మనం తెలుసుకున్నాం. కుజ భగవానుడు ధనుర్రాశిలో ప్రస్తుతానికి సంచారం చేస్తూ రేపు జనవరి పదహారో తారీఖు మకర రాశి యందు ప్రవేశించడం జరుగుతుంది. అట్ the same time శుక్ర భగవానుడు కూడా ధనుసులోనే ఉంటూ మకర రాశిలోకి జనవరి పదమూడో తారీఖు సంచారం చేయడం, గ్రహ సంచారం మొదలు పెట్టడం జరుగుతుంది. రాశి సంచారం చేయడం మొదలు పెడుతుంది. బుధ భగవానుడు కూడా మకర రాశి యందు జనవరి సెవెంటీన్త్ జనవరి పదిహేడో తారీఖు ఆయన సంచారం చేయడం మొదలు పెడతారు. రవి భగవానుడు మకర సంక్రాంతి మనం అందరం చేసుకునేదే, జనవరి పద్నాలుగో తారీఖు మకర రాశిలోకి ప్రవేశించడం మొదలవుతుంది. సో ఈ చంద్ర భగవానుడు ప్రతి రెండున్నర రోజులకి ఎట్లాగో మారుతూనే ఉంటారు, అది అందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో ఈ మార్పులు చేర్పులతో మనం అందరం కూడా మన లైఫ్స్లో ఎటువంటి మార్పులు వస్తాయనేది మనం తెలుసుకుందారండి. కర్కాటక రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు ఎంత ఉల్లాసంగా ఉత్తేజంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందామా మరి. అయితే కర్కాటక రాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చి చంద్రభగవానుడు. చంద్రభగవానుడు ఎలాగో రెండున్నర రోజులకి చకచకా ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి ఆయన సూపర్ హీరో కదా, ఎమోషనల్ హీరో. సో ఆ హీరో రెండున్నర రోజులకి ముందుకు వెళ్ళిపోతారు కాబట్టి మీ రాశి వారికి మిగతా అతి ముఖ్యమైన ఆస్పెక్ట్స్లో, అతి ముఖ్యమైన డిపార్ట్మెంట్స్ అన్నిటిలో లైక్ హెల్త్, ఎడ్యుకేషన్, ప్రేమ వ్యవహారము, తర్వాత మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ పర్టిక్యులర్ మంత్ జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా, at the same time career and business ఏ రకంగా ఉంటుందనేది తెలుసుకుందాం. మరి హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కర్కాటకం వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా ఏ ప్లానెట్కి కూడా అంత మీకు ఇక్కడ ఏ ఎటువంటి ఇబ్బందులు కలిగించే అంత ఆస్పెక్ట్ ఉండడం కానివ్వండి, అటువంటివి ఏం లేవు. కానీ గురు భగవానుడు మీకు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం మూలాన మీకేమవుతుందంటే ఇక్కడ కాస్త ఇండైజెషన్ ఇష్యూస్, నాజియేటింగ్ ఇష్యూస్, తినగానే వాంతి అవ్వడం, టైంకి తినకపోతే అది ఎంత కక్కేయడం, లేకపోతే నీళ్ళు ఎక్కువగా కక్కవలసిన అవసరం రావడం లాంటివి, స్టమక్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇటువంటివి బాగా చూ చూడడం మొదలు పెట్టుంటారు డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి. ఇది కొన్నాళ్ళు కంటిన్యూ అవుతుంది. సో కాబట్టి ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇండైజెషన్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎటువంటి డిలేస్కి వెళ్ళకండి భోజనాలు సేవించేటప్పుడు కానివ్వండి, డిలే అవ్వకుండా చూసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ అండ్ ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ కుజ భగవానుడు అవుతాడు కాబట్టి పంచమాధిపతి, అక్కడ కేతు భగవానుడి యొక్క చూపు కూడా పడుతోంది కాబట్టి వృశ్చికం మీద ప్రస్తుతానికి ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఏదైనా చేయవలసిన అవసరం వచ్చినా కూడా ఏదైనా చదువుకుందాం, చేద్దాం, స్కిల్స్ అండ్ సర్టిఫికేషన్ దోవలో వెళ్దాము, లేకపోతే ప్రేమ వ్యవహారాల్లో కూడా కాస్త చక్కగా ముందుకు వెళ్దాము, దీన్ని హాయిగా చక్కగా ముందుకు తీసుకెళ్దాము అనుకుంటూనే ఒక సెల్ఫ్ డౌట్ అనేది మాత్రం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. Self worth, self doubt, self esteem, self confidence ఇటువంటి ఆస్పెక్ట్స్లో బాగా డౌట్లు ఉండడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్ the same time ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీకు ఆ సెల్ఫ్ డౌట్, సెల్ఫ్ వర్త్, మీ సెల్ఫ్ ఎస్టీమ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆ సెల్ఫ్ డౌట్ని పక్కన పెట్టేసినట్లయితే మీకు ఇక్కడ ఏమవుతుందంటే చక్కగా మీరు ముందుకు వెళ్ళడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నెగటివిటీ జోలికి వెళ్ళకండి. దేన్నైనా కట్ ఆఫ్ చేసేద్దాము, తుంచేద్దాము, తేల్చేద్దాము, ఇటువంటి అంటే స్ట్రాంగ్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లోకి వెళ్ళకండి. ఏదైనా సరే చక్కగా అర్థం చేసుకుందాం, స్థిమితంగా ఉందాము, నెమ్మది వహిద్దాము, ఆ నెమ్మదితోనే లైఫ్ని ముందుకు తీసుకెళ్దాము. అటు ప్రేమ వ్యవహారాలనే, ఇటు చదువు వ్యవహారాలైనా అలా కనుక చేసుకున్నట్లయితే అప్పుడు ముందుకు వెళ్తుంది. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి శని భగవానుడు అవుతారు కాబట్టి, శని భగవానుడు ఇక్కడ మీనంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి స్థానంలో భాగ్యంలోనే చూస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. చక్కగా మీరు ఏదైనా సరే చక్కగా అంటే లైఫ్లో కుటుంబ పరంగా కూడా బాగా స్థిమితంగా ఉండడం, స్టేబుల్గా ఉండడం, ముందుకు వెళ్ళడం, అభివృద్ధి చెందడం, తర్వాత ఏదైనా సరే లైఫ్ పార్ట్నర్ యొక్క సలహా సూచనలు పాటించే ముందుకు వెళ్ళడం ఇలాంటివి కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. శుభంగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ఇరువురిలో ఎవరికైనా సరే ఎటువంటి మ్యారిటల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఇక్కడ సాల్వ్ చేసుకోవడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఏర్పడుతూ ఉంటాయి. సో ఎవరికైనా సరే ఇదివరకు ఏమైనా ఫాల్ అవుట్స్ అయినా కూడా so try and patch up and try and see saying that you know if you can get back together. అంటే ఏదైనా స్పెషలిస్ట్ హెల్ప్ తీసుకోవడం కానివ్వండి, లేకపోతే పేరెంట్స్ యొక్క హెల్ప్ తీసుకోవడం, పెద్దవాళ్ళ యొక్క హెల్ప్ తీసుకోవడం, చక్కగా సజావుగా ముందుకు వెళ్ళడం. మీరు జన్మజాతకం రీత్యా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేయొచ్చు. సో నా సలహా సూచనలు ఏమన్నా ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది, ఏమన్నా పాటిస్తే మంచిదా, ఇటువంటివి ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సలహా సూచనలు తీసుకోవచ్చు. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే గురు భగవానుడు కుజ భగవానుడు మీకు నవమ దశమాధిపతులు అవుతారు కాబట్టి గురు భగవానుడు ఇందాక నేను చెప్పినట్లు వ్యయస్థానంలో ఆయన సంచారం చేయడము. సో తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే మీకు కొన్ని లాసెస్కి గురవడం, హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం, రెసిగ్నేషన్స్ ఇచ్చుకోవడం, కాంట్రాక్ట్స్లో నుంచి బయటికి వెళ్ళడం, డీల్స్ రాకపోవడం, డీల్స్ ఫైనలైజ్ అవ్వకపోవడం, బిజినెస్ డీల్స్ కొన్ని ఫాలో అవుట్ అవ్వడం, పేమెంట్స్ స్టాగ్నేట్ అవ్వడం, ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారు. Right up until June two thousand twenty six ఒక రకంగా కాస్త నెమ్మదిగా వ్యవహరించడం కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా ఒక రకంగా మంచిది. ఉన్న చోటే ఉండడానికి ప్రయత్నించండి, మారడానికి ప్రయత్నించొద్దు. కుజ భగవానుడు కూడా ఇక్కడ మీకు ఆయన మీకు మీ రాశి అందే కూడా ఆయనకి చూపు పడుతుంది కూడా కాబట్టి వ్యయస్థానంలో కూడా ఇక్కడ ఓ రకంగా బాగా నెమ్మదించడం మంచిది. ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ ఉన్నా, బిజినెస్ డిస్ డిస్కషన్స్ ఏమన్నా ఉన్నా సరే ఇక్కడ ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జరిగేది జరుగుతుండగా అట్లా ముందుకు వెళ్ళిపోవడం చాలా చాలా మంచిది. ఇంకా జన్మజాతక రీత్యా వీళ్ళు ఈ కుజ భగవానుడు గురు భగవానుడి యొక్క దశలు ఎవరికైనా జరుగుతూ ఉండి అంతర్దశలు ఎవరికైనా జరుగుతున్నట్లయితే తీవ్రత ఎక్కువగా ఉంటూ ఉంటుంది కాబట్టి స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేసి మీరు ఎటువంటి ఆస్పెక్ట్స్లో జాగ్రత్తలు వహించాలనేది కూడా, ఒకవేళ అది తెలియకపోయినా సరే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మీరు సలహా సూచనలు తీసుకోవచ్చు. శుభం భూయాత్.